Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి వైరస్ పేరు హెర్పిస్. హెర్పిస్లో రెండు రకాలు ఉంటాయి. herpes zoster అంటాము, హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అంటాము. ఈ herpes zoster వైరస్ ఏ విధంగా అంటే నరానికి సంబంధించినటువంటి వైరల్ ఇన్ఫెక్షన్. ముఖ్యంగా మనకిప్పుడు ఛాతీ భాగం ఉంది, కుడి పక్క అనుకుందాం లేదా ఎడం పక్క అనుకుందాం. ఛాతీ భాగం ఉంది, రిబ్స్ ఉన్నాయి, పక్కటెముకలు అంటాము. ఈ పక్కటెముకల గుండా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి విపరీతమైనటువంటి నొప్పి, దురద, మంట, ఎరుపు రంగులో చర్మం మారిపోతూ వస్తే అది herpes zoster అనేటువంటి లక్షణం. సో అది ఛాతీ ఒక పక్క నుంచి కంప్లీట్గా ముందు నుంచి వెనక్కి విపరీతమైనటువంటి నొప్పితో కూడుకొని ఉంటుంది. ఇది herpes zoster. ఒకవేళ ఇదే వైరస్ తల భాగానికి వచ్చిందనుకోండి, తల నుంచి ఒక పక్కంత నర్వ్ రూట్ ఎక్కడెక్కడైతే ఫేషియల్ నర్వ్ ఉంటుందో ఈ భాగమంతా కూడా herpes zoster స్ప్రెడ్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కనుగుడ్డుకు, కనుగుడ్డు లోపలి భాగానికి కూడా స్ప్రెడ్ అవుతుంది హెర్పిస్ అనేది. సో అత్యంత ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంటుంది ఈ herpes zoster అనేటువంటి కండిషన్లో. ఇక రెండవది హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అంటాము, హెచ్ఎస్వి, హెచ్ఎస్వి వైరస్ అంటాము. ఇందులో రెండు రకాలు ఉంటాయి, H S V one and H S V two. అందులో కూడా మళ్ళీ ఐజీజీ అండ్ ఐజీఎం అని ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఇది ఎందువల్ల? ఒకరి నుంచి ఒకరికి కలయిక వల్ల వస్తూ ఉంటుంది. మహిళల నుంచి పురుషులకు లేదా పురుషుల నుంచి మహిళలకు కలయిక ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఈ అంటువ్యాధి అనేది స్ప్రెడ్ అవుతుంది. హెర్పిస్ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఇక్కడ ఏంటి, ఈ అంటువ్యాధి వల్ల ఆ అంగం పైన దురద, మంట, కురుపులు, పుండ్లు రావడం జరుగుతుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. అంటే యూరిన్ వెళ్ళాలి అనిపించుతుంది, వెళ్ళగానే సరిగ్గా రాదు. ఒకవేళ వెళ్ళినా మళ్ళీ అసంతృప్తిగా ఉంటుంది, మళ్ళీ వెళ్ళాలి అన్నట్టుగా అనిపిస్తుంది. కొందరికి ఎలా ఉంటుందంటే యూరినేషన్ వెళ్దామని బాత్రూమ్ దాకా వెళ్ళే లోపే ఇక్కడ పడిపోతుంది, డ్రాప్ అయిపోతుంది. అంటే ఆ బ్లాడర్ యొక్క కండరాల పటుత్వం కూడా తగ్గుతుంది పదే పదే ఈ ఇన్ఫెక్షన్ మూలంగా. ఈ H S V one and two virus ఉండడం మూలంగా ఒకవేళ మదర్కి ప్రెగ్నెన్సీలో ఈ వైరస్ ఉందనుకోండి, పుట్టబోయే బేబీకి ఈ ఇన్ఫెక్షన్ మూలంగా అబార్షన్ అయ్యే ప్రమాదం ఉంటుంది ఆ మదర్కి. ఒకవేళ బేబీ పుట్టినా కూడా కొన్ని సందర్భాల్లో బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ అయ్యి ఎదుగుదలలో లోపాలు లాంటి అంశం కూడా కనపడవచ్చు. మనకు ఆటిజం, ఏడిహెచ్డి లాంటి లక్షణాలు, అలాగే సెరిబ్రల్ పాల్సీ లాంటి లక్షణాలు మనకు తెలుసు. అలాంటి వాటికి కూడా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అనేవి కారణం కావచ్చు. ఈ హెర్పిస్ సింప్లెక్స్ వైరసే కానివ్వండి, లేదా టార్చ్ వైరస్ అంటాము, టాక్సోప్లాస్మా, రుబెల్లా, సైటోమెగాలో వైరస్ కానివ్వండి, ఇలా కొన్ని రకాల వైరస్లు ఉంటాయి. ఈ వైరస్లన్నీ కూడా ప్రెగ్నెన్సీలో మదర్ పైన ఇంపాక్ట్ ఉన్నట్లయితే పుట్టబోయే బేబీకి కూడా ఇవి అంటువ్యాధిలాగా మదర్ నుంచి బేబీకి వచ్చి ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంది. అలా అది కంటి నరాలపైన ఎఫెక్ట్ పడిందనుకోండి, పుట్టగానే పిల్లలకు చూపు సరిగ్గా కనపడకపోవడము, చూపు మసగ్గా ఉండడము, కొన్ని సందర్భాల్లో కంప్లీట్ బ్లైండ్గా అయిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా ప్రమాదకరంగా ఈ హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ ఉంటుందండి. అంతేకాకుండా ఈ వైరస్ ఒకవేళ మనం మందులు వాడిన తర్వాత కంట్రోల్ ఉంది అనుకుందాం, కాస్త కంట్రోల్ ఉంది, బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది అనుకుంటాం. కానీ కలయిక తర్వాత ఈ కంప్లైంట్ అనేది మళ్ళీ పెరుగుతూ వస్తుంది. అంటే మళ్ళీ దురద, మళ్ళీ మంట, మళ్ళీ యూరిన్కి పదే పదే మంటగా అనిపించడము, ఒకసారి యూరిన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళాలనిపించడము, ఇలాంటి లక్షణాలు, డిస్యూరియా అంటాం ఈ కండిషన్స్ అన్నీ, ఇలాంటి లక్షణాలు పదే పదే కనపడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ ఈ కంప్లైంట్ని అస్సలు అశ్రద్ధ చేయొద్దండి. హెర్పిస్ సింప్లెక్స్ వైరస్కి వన్ అయినా టూ అయినా ఐజీజీఎం ఐజీఎం ఏది పాజిటివ్ ఉన్నా కూడా ఖచ్చితంగా హోమియోపతిలో మంచి పరిష్కారం ఉంటుంది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మన కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కూడా కాల్ చేయండి. వంద శాతం దీనికి మంచిగా తగ్గే మార్గాలు హోమియోపతిలో ఉన్నాయి హెర్పిస్కి. సో ఒకసారి రెగ్యులర్గా మనం హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ కంప్లైంట్ నుంచి బయటపడండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.